హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి సాదర స్వాగతం.
నాటకం, cinema, టీవీ, నవలారంగం నాలుగింటిలో సాహితీ చతుర్ముఖుడు, సవ్యసాచిలా ద్విపాత్రాభినయం చేసే అక్షర హాలికుడు, స్టార్ రైటర్ kommanapalli ganaapathi rao ఎన్నో సినిమాలకు తన కలం బలం చేకూర్చారు. సూపర్ స్టార్ కృష్ణ నటించిన ముద్దుబిడ్డకు కథా మాటలు సమకూర్చారు. నాటి అనుభవాన్ని, సూపర్ స్టార్తో ఉన్న అనుబంధాన్ని, నాటి ఆ జ్ఞాపకాలు kathaa pranganam కోసం.
నేను హెచ్ఎంటీలో జాబ్ చేస్తూ ఒక పక్క నావల్స్ రాస్తూ సినిమాలకు కథలు రాయడం మొదలుపెట్టిన ప్రారంభ దశలో శోభన్ బాబు గారు ఒక సినిమాకి, అదే అభిమన్యుడి సినిమాకి, తర్వాత అరణ్యకాండతో నాగార్జున, భార్గవరాముడితో బాలకృష్ణ గారు ముగ్గురు పరిచయం అయినా సరే భిన్నమైన వ్యక్తిత్వాలు, మంచి వ్యక్తులు. అక్కడ నాకు పెద్ద శ్రమ కలగలేదు. కానీ బట్ ఒకసారి hero Krishna కి కథ చెప్పి ఓకే చేయించాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రొడ్యూసర్ నన్ను పిలిచాడు. సరే, అప్పటికే చాలా సూపర్ స్టార్ కృష్ణ గారితో మాట్లాడాలన్నా చూడాలన్నా ఏదో విచిత్రమైన నెర్వస్నెస్. అదృష్టవశాత్తు అప్పటికే నేను కొంచెం పాపులర్ నావలిస్ట్ కావడంతో ఎక్కువ నావల్స్ చదివే అలవాటున్న విజయ నిర్మల గారు ముందే Krishna గారికి చెప్పారట. సరే వెళ్ళాను, ఏదో షూటింగ్ అవుతుంది పద్మాలయాలో. సరే ప్రేమ గారు రిసీవ్ చేసుకున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఏ భేషజాలు లేకుండా చాలా చాలా రోజులుగా పరిచయం ఉన్నట్టు ఆయన మాట్లాడడం అదంతా చూసి సరే కూర్చొని కథ నెరేట్ చేయడం మొదలుపెట్టాను. కొంత అయ్యేసరికి ఒక 10 నిమిషాల తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి సార్ షార్ట్ రెడీ అంటే వెళ్ళేవారు. మళ్ళీ వచ్చి కంటిన్యూ చేయండి అనేవారు. ఇలా 2-3 సార్లు జరిగేసరికి నాకు ఫ్లో మిస్ అవుతుంది, ఫ్లో బ్రేక్ అవుతుంది, ఎమోషనల్గా చెప్పడం కుదరడం లేదనే ఫీలింగ్తో, సార్ మీరు పెద్ద ఆర్టిస్టు, మిమ్మల్ని కలవడం నా అదృష్టమే, కానీ బట్ ఎలా డిస్టర్బ్ చేస్తే మీరు కథ ఇంప్రెస్ కారు, ఇంప్రెస్ అయ్యేటట్టు బహుశా నేను చెప్పలేనేమో, ఇలా బ్రేకులు ఉండకుండా మీకు వీలైనప్పుడు ఒక గంట టైం ఇస్తే నేను వచ్చి నెరేట్ చేస్తాను సార్ అంటే, ఎప్పుడో ఎందుకు ఇప్పుడే వినేద్దాం అంటే అప్పుడు విన్నదాంతో కొంచెం ఇంప్రెస్ అయ్యారు. ఇప్పుడే విందామని చెప్పి పద్మాలయలో గ్రీన్ రూమ్కి వెళ్దాం రండి అని తీసుకెళ్లారు. సో షూటింగ్లో వేరే షార్ట్స్ ఏవో ప్లాన్ చేసుకోమని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ 45 minutes చాలా ఏకాగ్రతగా విన్నారు. నెరేట్ చేశాను. వెంటనే ఏ విషయం లేకుండా ఓకే చేద్దాం బాగుంది అని చెప్పేశారు. సరే, ఇంతకీ ఆ కథ ఏమిటంటే నేను కథ మాటలు రాసిన ముద్దుబిడ్డ cinema. సరే, ఆయన ప్రత్యేకత ఏమిటంటే ఏమాత్రం స్వాతిశయం ఉండదు, భేషజాలు ప్రదర్శించరు. ఏదైనా మంచి హాస్య సన్నివేశం వస్తే పసిపిల్లల నవ్వేయడం, మనసులో ఉన్నది ముక్కుసూటిగా చెప్పాడు. సో చాలా అద్భుతమైన క్యారెక్టర్. అప్పుడే సాహసంతో చాలా విచిత్రాలు ఇండస్ట్రీలో చేసిన గొప్ప వ్యక్తి. సో ఆ పరిచయం ఈరోజు ఎందుకు గుర్తు చేసుకుని మన మధ్య లేని Krishna గారికి నివాళులు అర్పించాలని ఇదంతా చెప్తున్నాను.